హాయ్ హలో నమస్తే, welcome to my YouTube channel. అరే ఏంటి గేట్లు తీసేశాడు, లోపలికి వెళ్ళాడు, ఇదేం కూడా అనుకుంటున్నారా? ఇది మా విలేజ్లో గానుగపాడు విలేజ్లో ఉన్నటువంటి పంచపాండవుల టెంపుల్ అండి. ఇది చుట్టూరు ఇంతకుముందు గోడ లేదు, ఇప్పుడైతే చుట్టూరు గోడ కట్టించారనమాట. చాలా బాగుంది చూసారా. ఇక్కడ ఇగో ఇక్కడ పంచపాండవుల ఐదు బొమ్మలు ఉంటాయన్నమాట. ఇక్కడ దీనికి ఒక పెద్ద కథ ఉంది. ఈ కథ అయితే ఇప్పుడు చెప్పడానికి ఎవరు లేకపోవడం వల్ల ఓన్లీ సాధారణంగా వీడియో మాత్రమే తీస్తున్నాను గుడికి సంబంధించి. నెక్స్ట్ టైం ఈ గుడికి సంబంధించి ఇక్కడ ఒక కథ అయితే ఉంది, ఆ కథను తెలుసుకొని మీకైతే మంచి వీడియో చేస్తాను. అప్పటి వరకు అయితే ఇప్పుడు ఈ వీడియో అయితే చూడండి. చుట్టుపక్కల చాలా బాగుంది. ఇంతకుముందు అయితే ఈ ప్రహరీ అనేది లేదనమాట ఇంతకుముందు, ఇప్పుడు అంతా కూడా బాగా నిర్మించారు. నేను ఇది దసరా టైంలో తీసిన వీడియో, ఇది చాలా లేట్ అయింది పెట్టేసరికి. చాలా బాగుంది, నీట్గా తయారు చేశారు. ఇంతకుముందు గోడ లేకపోవడం చాలా బాగుండేది కదా అంత చుట్టుపక్కల, ఇప్పుడైతే చాలా బాగా నీట్గా తయారు చేశారు. ఇంకా డెవలప్ చేస్తున్నారు ఈ గుడిని అయితే. ఈ గుడికైతే పంచపాండవులకు సంబంధించి ఒక స్టోరీ ఉంది. ఆ స్టోరీ అయితే ఫ్యూచర్లో ఒక వీడియో చేస్తాను. ఆ ఫ్యూచర్ ఏమంటారు ఆ స్టోరీ తెలుసుకొని. చాలా బాగుంది కదా టెంపుల్. ఇక్కడ దసరా రోజు, దసరా ముందు రోజు నైట్ ఉంటుంది ఇక్కడ. అసలు జాతర మామూలు జాతర ఉండదు ఇక్కడైతే. అసలు డ్యాన్సులు అసలు హంగామా హంగామా ఉంటుంది అనమాట. ఆ రోజు నైట్ అంతా నిద్రపోకుండా సేవ అనేది చేస్తారనమాట. ఆ రోజు నిద్రపోరు ఎవరో కూడా. ఇక్కడ టెంపుల్ సంబంధించి చాలా బాగుంటుంది ఈ టెంపుల్. మామూలుగా మా విలేజ్లో ఏవైతే గుళ్ళు ఉన్నాయో వాటన్నిటిని కూడా కవర్ చేద్దామని అయితే నాకు ఒక ఉద్దేశం. దాని మూలంగా ఈ యొక్క అన్ని టెంపుల్ సంబంధించి వీడియోలు తీయాలని నా కోరిక. అందులో ఇది ఒక టెంపుల్. ఈ టెంపుల్ని వీడియో తీద్దాం, మన ఛానల్ అప్లోడ్ చేద్దామనే ఉద్దేశంతో చేశాను ఈ వీడియో. నాకైతే చాలా సంతోషంగా ఉంది, చాలా బాగా అనిపించింది అనమాట. కొంచెం చుట్టుపక్కల అంతా కొంచెం నీట్గా, అంటే కొంచెం దసరా తర్వాత కదా, కొంచెం ఆ రోజు హంగామా హంగామా ఉండడం వల్ల కొద్దిగా ఈ కొద్ది సెట్ చేయలేదు ఏవి కూడా, ఇలా ఉంది ప్రస్తుతానికైతే. చాలా బాగుంది, నాకు బాగా. సో ఇదండి పంచపాండవులకు సంబంధించినటువంటి టెంపుల్. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయటం మాత్రం మర్చిపోకండి.